అవ్వా, వాడు పెద్ద మొగ్గు అని ముడతాడు. నేను అత్తంటే నా తొవ్వకే అడ్డవత్తడా? పెళ్ళానికి భయపడే బాడుకావు వాడు. నేను నేను అత్తంటే నాకు ఎదురత్తడా? రే నీ అంతు చూస్తా బిడ్డ, నువ్వు ఎంత అయినా నా కాలు కింద నువ్వేరా, నాతో పెట్టుకుంటావరా ప్యాంచ. rithika, ఓ rithika, కళ్ళు ఏ తాగుతా?
ఏంది
చి కాదే, నీళ్ళు ఈ తాగుతా అంటనా.
ఓరి పాసిపోయిన మొక్కపోడా, పొద్దుగా లేచి మొక్కమన్న కడిగిన వారా తాగొచ్చినావు. ఇక నీకు ఎట్లా చెప్తే చేతది?
అవునే, నీకేమో నెరికేనా నా బాధ? రోజు పూజలు పురస్కారాలను తిరుగుతావు, నన్ను పట్టించుకున్నావే నువ్వు? నన్ను పట్టించుకున్నావా నువ్వు?
పట్టించుకుంటా అంటే నిన్ను కూడా దేవుళ్ళ ఫోటోల దగ్గర పెట్టి పూజ చేయాలా ఏంది?
ఓ గుడ్డెలు మొగందనా, మొగన్ని వదన దేవుళ్ళ ఫోటోల దగ్గర పెట్టి పూజిస్తారానే? అట్లయితే నేను దేవుణ్ణి అయితే గాని నీ మొగన్ని ఎందుకైతేనే? ఇక మనకు పిల్లలు ఎట్లా పుడతారు?
ఔర ప్రసాద్గా పిల్లలంటే గుర్తొచ్చింది, మళ్ళా తాగత్తివి. లోపల పనికొచ్చేటి అన్ని ఖరాబ్ అవుతాయట తాగితే. ఇక పిల్లలు ఏడికెళ్ళి పుడతారు, నన్ను తల్లి నడేస్తావు. ఏడికెళ్ళి పుడతారు, నన్ను తల్లి నడేస్తావు. నీ తాగుబోతు ముఖంలో చెప్పు.
ఏ కుక్క మొగందనా, మాటలు మంచిగా రాని. పొద్దుగా లేచి నా దోస్తుగాలతో బయటికి పోతాంటే నీ పెళ్ళం నిన్ను దగ్గరికి రానిత్తలేదటంటే నా పానం నా పానం అంతా నీళ్ళైతుంది. ఏదైనా వాడి సావబుద్ధి అవుతుంది. నిన్ను పెళ్లి చేసుకున్నాను సంతోషమే గాని ఏనాడు సుఖం లేదే నీతో, ఏనాడు సుఖం లేదు.
ఏం మాటలు రా బాడుకోవు, ఏం మాటలు రా బాడుకోవు. కసుమ తక్కసొంటి తింటే ఇగేమన్నా ఉన్నదా? మన ఇజ్జతంతా తీసి బయట పెడుతుంది. ఆయన పెళ్ళ మన దగ్గరికి రానిత్తలేదట అంటే నాకు ఎంత అవమానం రా నల్ల మొక్కపోడా.
ఇక అయితే గాని ఇవాళ ఏమైనా ఉన్నదా మరి?
ఆ నిన్ను నువ్వు చూసుకొని మురుసుకున్న కాడికి చాలు గాని పోయి తానం చేసి రాపో, ఆ రిమ్మని వెళ్తుంది. నడువు
అబ్బా నువ్వు ఎప్పుడు తింటే.
ఓ.
మా సుప్రియనైతే ఒక్క పని అన్న చేయది. పొద్దుగాలు లేస్తే అన్ని నేనే చేసుకోవాలి. మొద్దోలే తింటది, ఎద్దోలే వంటది. ఏం చేసి పాడు కావత్తది? అయ్యో పోసి నీ పాపం పాడుగాను. ఆకిలు ఉడిసి నాలుగు చల్లిన కానీ ముగ్గేసి మర్చిపోయి పాడైనా ఎండ పెట్టి పాడైనా కదా.
ఓ ఆడి మగపోడా, గీ పనులని నువ్వెందుకు ఎత్తున్నావురా? నేను చెయ్యనా? ఇజ్జ తీసే మొగంలో కట్టే అన్ని గివే ఆడుకుంట్ల పనులు.
అవునే సుప్రియ, ఏనన్నా పొద్దుగాలేసి పని చేసినవా? తినుమంటే గిన్నెడు గిన్నెడు తింటావు. మంది చూస్తారని మానానికి నువ్వు నన్ను తిడతావు గాని అంత బరాబరే.
ఏందిరా గిన్నెడు గిన్నెడు తింటున్నా? నీ తింటున్నా, నీ అయ్య తింటున్నా? నేను తెచ్చుకున్న అరకట్ట పైసలతో తింటున్నా. ఇంకోసారి నా జోలు కష్టం అంటే నా పాచే పనుకొని మొగమన తుడతా. ఏమనుకుంటున్నావో నన్ను కుట్లోడా?
నా పిల్ల నన్ను బతకనిత్తలేదే అవ్వో, నేను అల్లారు ముద్దుగా చూసుకున్నానే అవ్వో, నేను కాలు బయట పెట్టనీయలేదే అవ్వో. ఓ అవ్వా ఓ అవ్వా, నేను ఆడదై పుట్టి అవ్వో, ఇది గాడిదై పుట్టనున్ననే అవ్వో. ఓ అయ్యా ఓ అవ్వా, నేను ఎంత మంచిగా చూసుకున్నా కానీ అవ్వో నన్ను బదనం చేస్తుందే అవ్వో, నన్ను ఆకులుడు అంటుందే అవ్వో, నన్ను నలుగు తల్లుమంటుందే అవ్వో, నన్ను బోల్దోమంటుందే అవ్వో. ఓ అవ్వా అయ్యా, నన్ను బట్టలు ఉతుకుమంటుంది అవ్వో, నన్ను ఇంట్లో పని అన్ని చేపమంటుంది అవ్వో, ఇది మొద్దోలమంటుందే అవ్వో, ఇది ఎద్దోల తింటుందే అవ్వో.
అరే సీనా, ఏమా?
ఓ సుమదక్క, నువ్వన్న చూసా సుమదక్క, ఎన్ని మాటలు అంటుంది సుమదక్క, నువ్వు చూస్తే కదనే సుమదక్కో నా సుమదక్క.
ఒరే సీనా, ఇప్పుడు నేను ఏమన్నారా? నువ్వే తిడతావు, నువ్వే ఎడతావు. నిన్ను పెళ్లి చేసుకున్నా చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. నువ్వేమన్నా చేసుకో ఎద్దోడా.
ఏంద్రా తమ్మి ఇట్లా ఆడదానిక ముగ్గేవాటివి? నువ్వు గిట్ల అయితే అసలు అనుకోలేదు. అయినా నువ్వు ముగ్గెత్తానని పెళ్ళం ఏం చేస్తుందిరా ఇంట్లో?
అక్క వీడు ఎంత చెప్పినా గిట్లనే చేయబట్టే ఇక మారడా? ఎంతగానో మంది తిట్టాలి, ఎన్నిగానో మన మాటలు అనాలి చెప్పు. ఇక నా బతుకంతా గిట్లనే ఉంటదా అక్క?
ఏ గట్లెందుకు అనుకుంటావే, బాధపడకు, వాడు మాట్లాడితే మాగా.
ఎట్లా అక్క, ఏదైనా ఉపాయం ఉంటే చెప్పరా అది నువ్వు.
ఇగో ఇప్పుడు సమ్మక్కల జాతర కదా, వాడిని సమ్మక్క జాతర తీసుకొస్తాను మొక్కు. నేను కూడా అత్తది, ఏం రంది పడకు.
అబ్బా సరే అక్క, మొక్కుతా. ఇగో చక్కెర పట్టు.
స్నానం చేసినాక మంచిగా ముడుపు కట్టు.
సరే జర నాకు అది ఎట్లనో తెలియదు, దగ్గరుండి నువ్వు నువ్వే చెప్పు జరా.
నేను అత్తది, నువ్వేం రంది పడకు.
సరే అక్క,
పోతాను.
పోయిరా.
అరే తమ్మి, ఎటు పోతున్నావురా?
ఏ ఎట్లేదక్క, మీ మరదలు మటన్ తెమ్మని చెప్పింది, తీసుకొద్దాని పోతానా.
మరదలకు మటన్ బాగానే తినబెడుతున్నావు గాని నీ పెళ్ళం నిన్ను దగ్గరికి రానిత్తలేదట కదరా తమ్మి, మరి తాగుడు ఎందుకురా?
ఏం చెప్పాలక్క, నా పెళ్ళం దాని పక్కకు కూడా రానిత్తలేదు.
అయ్యో, అయితే నిజమేనారా తమ్మి ముచ్చట? గట్లయితే నీకు విలువ ఎక్కడ ఉంటది? నీకు పిల్ల ఎట్లా పుడతారు?
అవునక్క, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? నేను తాగి దాని దగ్గరికి పోతే పక్కకు కూడా రానిత్తలేదు.
అయినా నాకెందుకు తీ, నీ పెళ్ళం చూసిందనుకో నన్ను కంట పెట్టుకుంటది.
నీ అవ్వ, ఇక చూసుకుంటుంటే లాభం లేదు. ఎట్లయితే గట్ల నేనేందో నిరూపించుకుంటా. ఈ రోజు నుంచి తాగుడు బంద్. దాని సంగతి చెప్తా.
ఓ Prasad గా చేతిలో ఏం ముళ్ళ పట్టుకొస్తున్నావురా గంత పెద్దగా ఉన్నది?
గిదారా, నేనేం తింటలేనని నీ పెళ్ళం మటన్ కొనిచ్చింది. ఇంటికి తీసుకుపోయి మెత్తగా అనుకొని కడుపు నిండా తినాలి.
ఏందిరా Prasad గంత పెద్ద మాట అంటివి?
మరి లేకపోతే ఏందిరా, తీసుకుపోయి చిన్న ముళ్ళేనే పెద్ద ముళ్ళేనే పడుతుంది.
మటనా? ఇయ్యలేం పండుగున్నదిరా?
అవురా, పండుగుంటేనే తీసుకుపోతారా? ఇవాళ నా పెళ్ళం మటన్ తెమ్మన్నది, అందుకనే తీసుకెళ్ళిపోతానా.
అబ్బో, అది గిట్ల నిన్ను దగ్గరికి రానిస్తే పురాతన ఆగపోదురా Prasad గా.
ఇప్పుడు వీని ముంగట నా ఇచ్చేది ఎందుకు పెట్టుకోవాలి? చెప్తా వీని సంగతి. అవురా, ఇంట్లో ఆగం లెక్క అన్ని పనులు నువ్వే చేస్తావాడుగా, నిజమేనారా? నీ పిల్లవుని నువ్వు పుట్టు పుట్టు కొడతాడగా.
ఇప్పుడు నా గురించి ఎందుకు గాని నీ పెళ్ళం నిన్ను దగ్గరికి రానియకుంటే భూమి మీద ఎందుకు బతుకుతున్నావురా? నీ బతుకు పాడుగాని బతుకుతున్నావు, మొండి బతుకు.
ఛీ, నా బతుకు ఏడా, ఆఖరికి గివింతో కూడా చెప్పించుకునే బతుకైంది నాది. అరే సీనిగా, నెల లోపట్ల నా పిల్లానికి నెల అయిపోతా చూడు.
అబ్బో, ఈడాట నెల వరకే నెల తప్పిస్తాడట. ఇంక అంత సీన్ ఉంటా కదా, ఇన్ని మొద్దు తినాలి గాను బతుకుతున్నాడు మొండి బతుకు. సిగ్గు శరమని అనిపించేది చెత్త.
నా మొగుడు రోజు దాగి రావట్టే, ఎంత చెప్పినా మారకపాయే. నేనేమో దూరం పెట్టబడితే ఏం చేయాలి? ఎట్లా చెప్తే మారుతాడు? ఇప్పుడు సమ్మక్క జాతర వస్తుంది, నాకు దేవుడు వత్తండని డ్రామా చేసిండు అనుకో, ఖచ్చితంగా భయపడి మారుతాడు. అత్తండు కదా, పట్టుకుందాం.
No, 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 no.
ఇలా నా పిల్లం ఎంత ముద్దొస్తుంది, అందంగా కనిపిస్తుంది కదా నాకు. rithika, rithika, అప్పుడు అడిగితే సరే అన్నావు కదనే, ఏమైంది?
ఇంకా
సరిపోయారు ఇద్దరును.
ఇక rithika, నువ్వు ఇలా ఎంత అందంగా కనిపిస్తున్నావు తెలుసా? ఇక మరి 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 నాకు సిగ్గైతుంది. అబ్బా, ఇంత మంచిగా ఉంటుందని తెలియదే నీ నవ్వు. ఇన్ని రోజులు ఎడ దాచిపెట్టినావు? అప్పు. అయ్యో rithika, rithika, ఏమైందా rithika? బుజ్జి, అయ్యా ఎందుకు ఏడుతున్నావే? నీ దండం పెడితేనే బాంచను, నీ కాలు ముక్క, నేనేమననే నేనేమనే అమ్మతో నేను తాగి రాలేదే బుజ్జి. ఏడు ఓ అమ్మ, ఇది ఒర్రే ఒర్రుడు కూయవాలని అత్తారా? ఇది చూస్తా. బుజ్జి బుజ్జి, నువ్వు ఏడవకే, మంది చూస్తే మానపోతుంది. నీ దండం పెడితేనే ఊకోయే. ఊకోవా ఊకోవా నీగా నీ అవ్వ. ఇగో నేను దత్త, నేను బతకను, నువ్వు ఎవరి బతక, నేను బతకను, నేను బతక, నేను బతకను, నేను బతకను, నేను బతక, నేను బతకను.
ఇగో నాకేం కాలేదు,
మరి ఎందుకు చేస్తానవే?
నాకు దేవుడు వచ్చింది.
దేవుడు వచ్చిందా?
ఓరి వారి, ఏమైందిరా ఏమో పోరు గంతగానే పెడుతుంది. అయినా గంతగానం మొరటి లెక్కలు ఉండద్దు.
నేను దాన్ని కానీ కానీ
పాపం పోరి ఎంతగానో భయపడ్డదో ఏమో. అందుకే మంది మాటలు విని మారవడం పోవద్దు.
ఓ అక్క, నేను ఏం చేయలేదు దాన్ని.
పోరి గంతగానం పెడుతుంది నీ రెక్కలకు జట్టలు గుట్ట, నిన్ను ఎత్తుకపో నీ దినాలు గాను. పోరిని ఎంత పిడపిడ చేసిందో ఏం కథనో, ఎంతగానో పెడుతుంది చూడగో.
అయినా మనుషులు గిరి తయారైతారు అనుకోలేదు. పిల్లలు కావాలంటే జనం ఓపిక పట్టాలి గాని పుట్టుమనంగానే ఉడతారా? పుట్టుమనంగానే ఉడతారా?
ఏ ఆగురి, నీ నేను ఏమో చేస్తాను ఎడతలేదు, దానికి దేవుడు వచ్చేస్తాను. నేనట ఏమో చేసినట్ట అది కొడుతుందట వీళ్ళు నాకు చెప్తాను.
అయ్యో దేవుడా, తల్లి మమ్మల్ని క్షమించు. ఇప్పుడు నీ జాతరనే కదా, రేపు పొద్దుగాల మేము జాతర కత్తాం. ఓ పోరి చెప్పలు తయారు గారే, శాంతించు తల్లి శాంతించు, దారిపోదాం. Hi friends, welcome to Polam Gattu creations. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు.
పక్కన ఒక గంట ఉంటుంది, దాన్ని గట్టిగా కొట్టురి.